హాయ్ అండి, ఇవాళ నాకు కందనకాయ ఫ్రై చేయాలనిపించింది. దానికోసం నేను ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఈలోపు మీకు ఇంగ్రీడియంట్స్ ఏమేమి యూస్ చేస్తున్నానో చెప్తాను. అది టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి పేస్ట్ అండి. ధనియాలు, చెక్క మొగ్గ, మిరియాలు, యాలకులు వేయించి పేస్ట్ చేసుకున్న పౌడర్ అండి అది. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. అవండి ఇంగ్రీడియంట్స్ కావాల్సినవి. ఈలోపు మన ఆయిల్ హీట్ ఎక్కిందేమో చూద్దాం. ఆయిల్ హీట్ ఎక్కేసిందండి. అందులో మనం ప్రిపేర్ చేసుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. కాసేపు వెయిట్ చేద్దాం ఫ్రై అయ్యేంత వరకు. ఫ్రై అయ్యిందండి కొంచెం. ఇప్పుడు మనం అందులో సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ వేసాక దానిలో కొంచెం ఆయిల్ వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. ఫ్రై అయిందండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందులో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. కారం నేను తగినంత నాకు స్పైసీని బట్టి వేసుకుంటున్నాను. కావాలనుకుంటే 2-3 స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు కారం. నాకు 2 స్పూన్స్ సరిపోతుందండి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు కారం కూడా కాసేపు ఫ్రై అవ్వనిద్దామండి. అలా కలుపుకొని కాసేపు వదిలేసామంటే ఫ్రై అయిపోతుంది. ఈలోపు మనం కందనకాయలు అవి లివర్ ఉంది అది వాష్ చేసుకుందాం. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం కందనకాయలు వేసుకుందాం. మేము మా సైడ్ ఇవి ఆయిల్ కూడా అంటామండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మేము ఆయాలు అంటాము, గుండెకాయలు అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. కాసేపు అలా కలుపుకుందామండి. మూత పెట్టుకున్నామంటే వాటర్ రిలీజ్ అవుతుంది. కాసేపు అలా మూత పెట్టేద్దాం. తర్వాత మూత తీసి చూద్దామండి. వాటర్ అంతా రిలీజ్ అయి ఉంటుంది. చూసారా, వాటర్ అంతా వచ్చేసింది కదా. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. అడుగంటిందేమో చెక్ చేసుకుందామండి అది, అందుకు కలుపుకోవాలి.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈరోజు నేను ఇడియప్పం కూడా చేశానండి. ఇడియప్పం చికెన్ ఇవాళ మా ఇంట్లో. ఇడియప్పం నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా కష్టపడ్డాను దానికోసం. ఒకవేళ అది మీకు రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, ఎలా చేశానో పోస్ట్ చేస్తాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. చికెన్ కర్రీ ఇలా అయిందండి. వాటర్ అంతా చాలా రిలీజ్ అయింది. ఆ పీసెస్ ఉడకడం కోసం నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచుకుందామండి. మూత తీసాక ఇలా ఉంది, గ్రేవీ అంతా దగ్గర పడింది. మనం వేయించి పొడి చేసుకున్న మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్స్ యాడ్ చేశాను. నేను తీసుకుంది 1 kg కందనకాయలు అండి అవి. ఒకసారి ఫ్రై చేసుకున్నాము బాగా. దాని తర్వాత లుక్ అలా ఉందండి. బాగా ఫ్రై అయిపోయింది, గ్రేవీ అంతా దగ్గర పడిపోయింది. మనం ఇలానే ఆపేసుకోవచ్చు, లేదా ఇంకొంచెం ఫ్రై చేసుకున్నా బాగుంటుంది. మాకైతే అలానే కావాలి, ఎందుకంటే రైస్లో కలుపుకోవడానికి కొంచెం గ్రేవీ ఉండాలి కదా, అలానే కావాలి. చూసారా ఎంత యమ్మీగా ఉందో చూస్తుంటేనే. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకుందామండి. ఎంత యమ్మీ ఉందో కదండి చూస్తుంటేనే. ఒకసారి కలుపుకుందాం, అయిపోతుంది. లాస్ట్ ఫైనల్ అండి అది. యమ్మీ యమ్మీ కందనకాయల ఫ్రై. నేను డెకరేట్ కూడా చేశానండి, చూడండి. బౌల్లో వేసుకుని డెకరేట్ చేశాను. యమ్మీ యమ్మీ కందనకాయల ఫ్రై. ఒకవేళ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.